అంటే నిర్మల జ్ఞాని అంటే అర్థం ఏమిటి? అంతా కూడా ఒక జ్ఞాన స్వరూపమే, అందరిలో కూడా ఆ జ్ఞాన స్వరూపమే నిండి ఉన్నది. కాబట్టి నేనే నీవు, నీవే నేను అనేటటువంటి ఇక్కడ మనకి భద్రాద్రి రామశతకంలో చెప్పినట్లుగా తత్పదము నీవు, తుంపదము నీవు, అసిపదంబు నీవు, ఆత్మ నీవు, అండాండములు నీవు, పిండాండములు నీవు, బ్రహ్మాండములు నీవు, బ్రహ్మ నీవు, సత్తు సిత్తులు నీవు, సాక్షి రూపుడు నీవు, క్షరుడవు నీవు, అక్షరుడు నీవు అనేటటువంటి పద్ధతిలో అంతా కూడా నీవే ఉన్నావు. కాబట్టి నీకు వేరేగా ఏది లేదనేటటువంటి విషయాన్ని ఎప్పుడైతే తెలుస్తుందో అప్పుడే ఈ ఉపనిషత్తుల సారాంశం తెలుస్తుంది. ఇక్కడ ఏమన్నాడు? ఆగామి కథ ఎట్లనా బాగుగా చెవుల పండుగగా ఆగమ నిగమోపనిషత్తుల సాగరం అజితార్థమావల సాంగోపాంగంబున్ దయతో వినుడి సాంగోపాంగం. నీ స్వరూపాన్ని తెలిసి అక్కడ నుండి ఏం చేస్తాడంటే నీ స్వరూపం ఎట్లాగైతే నీకు తెలిసిందో అప్పుడు పరిపూర్ణ భావం అనేటటువంటిది తెలియజేస్తాడు. అంటే పరిపూర్ణం అనేటటువంటిది ఎట్లాంటిది అంటే ఇప్పుడు అధ్యక్షులు చెప్పారు ఏమంటే నిర్గుణము కూడా పరిపూర్ణంలాగానే ఉంటుంది కదా, కానీ పరిపూర్ణము కాదు. ఏమన్నాడు అక్కడ? తత్పదము తుంపదము అసిపదము ఐక్యమైనప్పుడు అచింత్యము అవుతుంది, చింతించడానికి కలిగిన కానిటువంటి వస్తువు అవుతుంది. కానీ అది అక్కడ పొసుగుతుంది పరిపూర్ణ బోధ దగ్గర అంటే దానికి ఆవరణము కలదు, అది ఆవరణములోను ఉండేటటువంటిది. ఆవరణం ఆకాశమని నిరావరణం అచలమని మహాత్ములు. ఆవరణము మితి కలదు, నిరావరణము లేని మితమని తెలుసుకోరా, ఈ రెండు వేరేని కనుక్కోరా అంటారు. కాబట్టి అచలం ఎట్లాంటిదంటే సూదిమోపు సందు లేకుండా సర్వము నిండి నిబిడీకృతమై ఉండేటటువంటిది అది పరిపూర్ణమని. ఇది ఎరుకనేటటువంటిది ఆవరణంతో కూడుకొని ఉండేటటువంటిదే. ఎందుకు అంటే ఆవరణము కావాలా, దీని జాడ పనిచేయదు, పనిచేస్తుంది. ఇప్పుడు మనలో ఉండి నా చేత మాట్లాడిస్తుంది, బ్రహ్మాండంలో ఉండి సృష్టిని నడుపుతుంది. బ్రహ్మాండం కావాలి, దీని ఉనికి ఏమైనా ఉంటుందా? ఉండదు. బ్రహ్మాండం కావాలి ఉండేటటువంటిది ఒక అచల పరిపూర్ణమే. కాబట్టి ఈ ఆవరణంతో కలిగినటువంటిది ఇది ఎరుక అని మనకి చక్కగా ఈ ఆవరణమే నీవని అందుకుంటే అంటాడు. పిండ బ్రహ్మాండములు రెండు, రెండింటిలే రెండు అహములు ఖండములు నాలుగు కోడి అఖండంబ ఎరుకు రూపు కనరా నా తండ్రి, ఇది తెలిపిన గనుడే తల్లిదండ్రి అంటాడు. ఏ అయితే అఖండ స్వరూపం ఉన్నదో ఆ అఖండ స్వరూపమే అన్నింటికీ మూలమై, అదే గురుస్థానమై, అదే గురుస్వరూపమై, అదే నిర్గుణమై, అదే బ్రహ్మమై, అదే నీ స్వస్వరూపమై ఉన్నదని మనకు చక్కగా తెలియజేసినటువంటి విషయం. ఎప్పుడైతే నీ విషయాన్ని నీ చక్కగా నువ్వు తెలుసుకుంటావో ఆ తర్వాత పరిపూర్ణ భావం. పరిపూర్ణ భావం అంటే ఎట్లాంటిది అంటే సగుణ నిర్గుణములు సదా సత్తులు నిరాకార సాకారములు గానిదేదు.
క్షేత్రజ్ఞ క్షేత్రము జీవ జగంబులు కారణ కార్యంబులు గానిదేదు. పాప పుణ్యములు బంధమోక్షంబులు జ్ఞాన కర్మంబులు కానిదేదో. క్షరమక్షరములు సత్యమ సత్యములు ఖండమఖండంబులు గానిదేదో. రాకపోకలు చెప్పంగ రానిదేదు. నది కేవల పరిపూర్ణ మనగనొప్పు రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరచిత. ఏమన్నాడు ఇక్కడ? సగుణ నిర్గుణములు. ఇప్పుడే నిర్గుణం వరకు చెప్పుకున్నాం. అట్లాంటికే సగుణము అన్నాడు. సగుణం అంటే అర్థం ఏంటి? సర్వ ప్రపంచమల్లా సగుణమే, ఈ దేహము కూడా సగుణమే కదా, అంతా కూడా సగుణమే. మన కంటికి కనిపించిందల్లా కూడా సగుణమే. నిర్గుణం అంటే ఏంటంటే అది కంటికి కనరాకుండా సర్వ సృష్టిని ఏదైతే నడిపిస్తుందో, జంగల్ ఆయన అక్కడ చెప్తుంటాడు. ఎందుకంటే అయస్కాంతము, మ్యాగ్నెట్ రాయిని, ఆ మ్యాగ్నెట్ రాయి అది కదలకంటూ ఉంటుంది, కానీ సర్వ సృష్టిని కూడా అది కదిలిస్తుంటుంది. కాబట్టి సగుణ నిర్గుణములు సదా సత్తులు. సదా అంటే పరమాత్మ స్వరూపం, సత్తు అనేటటువంటిది ఈ దేహం అని, అలాగే సత్తు అంటే ఈ సర్వ ప్రపంచం అని కూడా సదా సత్తులు. నిరాకార సాకారములు మళ్ళీ ఇక్కడికే వస్తుంది. నిరాకారం అనేటటువంటిది బ్రహ్మము, సాకారం అనేటటువంటిది సర్వ సృష్టి. నిరాకార సాకారములు కానిదేదు. క్షేత్రజ్ఞ క్షేత్రములు, క్షేత్రము అంటే దేహము, క్షేత్రజ్ఞుడు అంటే ఇప్పుడు నేను మాట్లాడేటటువంటిది. క్షేత్రజ్ఞములు, క్షేత్రజ్ఞ క్షేత్రములు, జీవ జగంబులు, జీవుడు ఈ జగత్తు, జీవ జగంబులు కానిదేదు. పాప పుణ్యములు బంధ మోక్షంబులు కానిదేదు. పాపం అనేటటువంటిది, పుణ్యం అనేటటువంటిది మనకు అందరికీ తెలుసు, దాని గురించి వివరం చెప్పక్కర్లేదు. ఎవరికో అన్యాయం చేస్తే పాపం అంటాము, ఎవరికో మేలు చేసి ఏవో మంచి ఇలాంటి కార్యక్రమాలు చేస్తే పుణ్యం అంటాం. పాప పుణ్యములు బంధ మోక్షములు. బంధం అంటే జాతస్య ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య అంటే పుట్టడము సవడము, పుట్టడము సవడమే బంధం కదా. బంధ మోక్షములు, మోక్షం అంటే అర్థం ఏమిటి? తన్ను తాను తెలుసుకోవడమే, ఆత్మస్వరూపమే నేనని తెలుసుకోవడమే మోక్షం. ఇక్కడ పాప పుణ్యములు బంధ మోక్షములు జ్ఞాన కర్మంబులు కానిదేదు. జ్ఞానము కాదు, కర్మము కాదు. సదాసత్తులు అంటే ఆ ఖండాఖండములు సత్య అసత్యములు ఇవి కానిదేదు. సత్యం అనేటటువంటిది ఇక్కడ ఉంటే అసత్యం ఉన్నది అక్కడ. అంటే ఇక్కడ ఒక భావం ఉంది. కొందరు ఏమంటే సత్యమైనటువంటిది పరిపూర్ణం కదా అంటారు. అది పరిపూర్ణము సత్యమే, దాన్ని ఊసలేదు. ఎందుకంటే నీవు లేనప్పుడు సత్యము అసత్యం అని అనడానికి పని లేదు అక్కడ. నీవే లేనప్పుడు ఇంకా సత్యం అని అనడానికి నీవు ఉన్నావా? నువ్వు లేవు కాబట్టి దానికి సత్యము అని అనకూడదు, అసత్యం అని అనకూడదు. కానీ సత్యాసత్యములు ఎక్కడ ఉన్నాయి? ఎరుకలోనే ఉన్నాయి. కాబట్టి సత్యం అసత్యములు ఖండం అఖండములు.
కాని లేదు. ఖండములనేటటువంటి జీవ బ్రహ్మ జీవ శివులు, అఖండమనేటటువంటిది అఖండ స్వరూపమైనటువంటిది కాని లేదు. ఇది రాకపోకలు చెప్పంగా రాని లేదు. ఇప్పుడు ఈ సృష్టి అనేటటువంటిది రాకపోకలతో ఉన్నది. ఎట్లా ఉన్నది? ఒకపరి జగములు వెలువడి ఒకపరి లోపలికి కొనుచు ఉభయము తానే. ఇప్పుడు కల్పములలో జరుగుతుంది ఈ సృష్టి, కానీ రోజు మనలో కూడా జరుగుతుంది. ఎందుకంటే మనం పడుకునేటప్పుడు ఒకసారి ఏకం లోపల తీసుకుంటాం, మళ్ళీ ఉదయాన్నే లేచినప్పుడు బయటికి విడిచిపెడతాం. అంటే ఇప్పుడు జగములో ఉన్నాం మనం. మళ్ళీ నిద్రావస్థకు పోయేటప్పుడు ఏమవుతాము? సర్వ సృష్టిని కూడా ఈ పంచభూతాన్ని అంటే పంచభూతములతో కూడినటువంటి ఈ దేహము లయమై, పంచ తన్మాత్రలతో కూడినటువంటి ఇంద్రియములు లయమై, పంచశక్తులతో కూడినటువంటి జీవుడు లయమై, పంచ బీజములతో తయారైనటువంటి ఈ ప్రాణము లయమై అక్కడ ఏముంటుంది? నిర్గుణ స్వరూపమైనటువంటిది అది అక్కడ ఉంటుంది. ఏంటి? అవ్యక్తానికి అతీతమైనటువంటి ఏ గురు స్వరూపం ఏ బ్రహ్మమైతే ఉన్నదో ఆ బ్రహ్మం అక్కడ ఉంటుందండి. ఒకపరి జగములు వెలువడి ఒకపరి లోపలికి కొనుచు ఉభయము తానే సకలార్థ సాక్షి అగుచు అంటాడు. అన్నింటికి మరి ఎవరు సాక్షి? నీవే కదా. నీవు ఉండడం వల్ల ఇది వస్తుంది, నీవు ఉండడం వల్ల ఇది లోపలికి తీసుకుంటుంది. కాబట్టి రాకపోకలు చెప్పంగా రానిదేదు, నదియే కేవల పరిపూర్ణ బ్రహ్మమును. అంటే ఏదైతే ఇవన్నీ కానటువంటిది ఏదైతే ఉన్నదో అది పరిపూర్ణ బ్రహ్మము. అంటే ఏదైతే అఖిల పరిపూర్ణ పరబాహ్యం అనేటటువంటిది మనం చెప్పుకుంటున్నామో అది అఖిల పరిపూర్ణ పరబాహ్యం అని చెప్తాడు. మళ్ళీ ఇంకేమంటాడు అంటే సదాసత్తులు కానిది, నిరాకారములు కానిది, ఏది కానిదని చెబుతూ ఇక్కడ ఇంతంతని అనరానిది, వింతలు చేయనిది, ఎన్ని విధములుగైనా చింతలెరుంగనిది బయలు ఎంతని వినిపింతు వృతగా తెలుపుట వినుట పెద్ద కథగా సంతత మొగరేతి సకల దేశములందు ఉన్నది అదిగో అంటాడు కృష్ణ ప్రభు. అంటే ఇంతెంత అనరాని అంటే అర్థం ఏమిటి అంటే ఇప్పుడు కొలడానికి అది ఒక కర్ర అంత కానీ, లేదా ఒక టెంట్ అంత కానీ, లేదా ఒక భూమి అంత కానీ, లేదా ఒక జలం అంత కానీ, వాయువు అంత కానీ, అగ్ని అంత కానీ, ఆకాశం అంతని కానీ కొలడానికి అవకాశం లేదు. అది ఇంతంతన అనరానిది, వింతలు చేయనిది, అది ఏ వింతలు కూడా చేయనటువంటిది. ఎంతని వినిపింతు వృతుగా తెలుపుట వినుట పెద్ద కథగా సంతత మొగరీతి సకల దేశములు అదిగో. అంటే నాయన చూడరని గురువు గారు శిష్యుడికి ఎట్లా అంటే ఇప్పుడు భార్యాభర్తల సంయోగం ఎట్లాగైతే వేరే వాళ్ళకి తెలియక వాళ్ళిద్దరికీ అర్థమవుతుందో అట్లాగే గురువు గారు కూడా సూచన చేసి ఇదిగో పరిపూర్ణమని చెప్పి చూపెట్టాలి. చూపెట్టినప్పుడు వాళ్ళకి సంశయం రహితం కాదు. రహితం కాక వాళ్ళు తిరుగుతుంటారు అక్కడ ఇక్కడ, ఏ మా గురువు ఏడు చెప్పలేదు, మా గురువు పరిపూర్ణ సూచన చేయలేదు అని చెప్తుంటారు. కానీ గురువే సమర్థుడైనప్పుడు ఇంకా వేరే దగ్గరికి ఎక్కడికి వెళ్ళవలసిన పని లేదు. కాబట్టి ఇట్లా మనం ఎప్పుడైతే తెలుసుకున్నామో ఇది నిజమైనటువంటి మార్గమని, ఈ అచల సాంప్రదాయమే నిజమైనటువంటి మార్గమని, దీనికి మినహా ఈ మిగతా బోధలన్నిటి కూడా ఏనికి మనకి పనికిరావనేసి, మన బోధ దగ్గర పనికిరావని మన పెద్దలు చెప్పినటువంటి విషయం. జై బలో సద్గురు.